Hero Simbu.
Night అంతా నీతో ఫోన్లో మాట్లాడనే మాట్లాడను. ఎంచక్కా ఫుడ్ కొట్టి శుభ్రంగా గుర్రకెట్టి పడుకుంటా. ఎందుకంటే నేను లవ్ చేయట్లేదుగా.
Tamil star hero Simbu తెలుగులో తీసిన సినిమాలు తక్కువే అయినా కూడా తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమైన వ్యక్తి.
లవ్ చేస్తున్నావు కదా, ఇక మీదట డౌటే అక్కర్లేదు. నేను నిన్ను లవ్ చెయ్యట్లేదుగా. నేనే కాదు, ఈ లోకంలో ఏ మగాడు నేను లవ్ చేయలేడు.
యూత్ సినిమాలతో సెన్సేషన్ క్రియేట్ చేసిన అతని జీవితంలో కూడా అనేక వివాదాలు చుట్టుముట్టాయి. ప్రస్తుతం తమిళ ఇండస్ట్రీ పైనే ఫోకస్ పెంచిన శింబు గురించి ఒక వార్త వైరల్గా మారుతోంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శింబు ప్రస్తుతం Thug Life N T R forty eight సినిమాలో నటిస్తున్నారు. ఎన్టీఆర్ ఫార్టీ ఎయిట్కి పెరియస్వామి దర్శకత్వం వహిస్తున్నారు. ఈలోగా తన సినిమాలో నటించినందుకు శింబుపై చర్యలు తీసుకోవాలని నిర్మాత ఇషారి గణేష్ నిర్మాతల సంఘంలో ఫిర్యాదు చేశాడు. ఈ నేపథ్యంలో శింబు త్వరలో పెళ్లిపీట లెక్కబోతున్నాడనే కొత్త వార్త కాలీవుడ్లో చక్కర్లు కొడుతోంది. అది కూడా తెలుగు అమ్మాయట. మరి ఈ హీరో ఎవరిని పెళ్లాడబోతున్నాడు తెలుసుకుందాం. బాలనటుడిగా తెలంగేట్రం చేసిన శింబు హీరోగా కూడా అదరగొట్టేశాడు. అలాగే హీరోగా ఎన్నో వివాదాలను ఎదుర్కొన్నాడు. అందులో ముఖ్యమైన విషయం ఏంటంటే అతను రెగ్యులర్గా షూటింగ్ స్పాట్కి రాడు. ఈ వివాదాల నేపథ్యంలో అవకాశాలు తగ్గగా ఇప్పుడు అతను రెండవ ఇన్నింగ్స్ ప్రారంభించాడు. ఈసారి ఆ వివాదాలకు స్వస్తి చెప్పేందుకు అనుకున్న సమయానికి షూటింగ్ స్పాట్కి చేరుకుంటున్నాడు. ఇక సెకండ్ ఇన్నింగ్స్లో రెండు సూపర్ హిట్ చిత్రాలు నటించాడు. ప్రస్తుతం శింబు తన ఫార్టీ ఎయిట్ చిత్రంలో నటించబోతున్నాడు. ఈ మూవీని కమల్ హాసన్ నిర్మించగా దేశింగు పెరియస్వామి దర్శకత్వం వహిస్తున్నారు. ఇప్పటికే ఈ మూవీ అఫీషియల్ ప్రకటనతో పాటు ఫస్ట్ లుక్ కూడా విడుదలైంది. కానీ ఈ సినిమా షూటింగ్ ఇంకా ప్రారంభం కాలేదు. మరోవైపు మణిరత్నం దర్శకత్వంలో కమల్ హాసన్ నటిస్తున్న థగ్ లైఫ్ చిత్రంలో శింబు ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్లో పాల్గొంటూ ప్రస్తుతం బిజీగా ఉన్నాడు. తాజాగా ఆయన పాత్ర పరిచయానికి సంబంధించిన వీడియో ఒకటి రిలీజ్ అయింది. ఇంతలో మరో వివాదంలో చిక్కుకున్నాడు. గోకుల్ దర్శకత్వంలో కరోనా కుమార్ చిత్రంలో నటించడానికి శింబు నిర్మాత ఈసరి గణేష్ నుంచి అడ్వాన్స్ తీసుకున్నాడు. కానీ ఆ సినిమాలో నటించలేదు. ఈ విషయమై నిర్మాతల సంఘానికి ఇషారి గణేష్ ఫిర్యాదు చేశాడు. ఇదిలా ఉండగా శింబు ఇంకా పెళ్లి చేసుకోలేదు. వల్లభన్లో నటిస్తున్న టైంలో నయనతారతో ప్రేమలో పడ్డాడు. అయితే ఆ ప్రేమ బ్రేకప్తో ముగిసింది. ఆ తరువాత హన్సిక మొత్వాన్తో ప్రేమలో పడ్డాడు. ఆ ప్రేమ కూడా సగంలోనే ముగిసిపోయింది. శింబు ప్రేమించిన నయనతార, హన్సిక ఇద్దరూ వేరే వ్యక్తులను పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోయారు. శింబు ఇంకా పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా ఉన్నాడు. ఈ నేపథ్యంలో శింబు ఎప్పుడు పెళ్లి చేసుకుంటాడు అనేది ఆయన అభిమానులు పెద్ద క్వశ్చన్గా మారింది. ఈ నేపథ్యంలో ఆయన పెళ్లికి సంబంధించిన కొత్త సమాచారం బయటకు వచ్చింది. దీని ప్రకారం తెలుగులో ప్రముఖ నటుడి కూతురుని శింబు పెళ్లి చేసుకోబోతున్నాడట. త్వరలోనే దీనికి సంబంధించిన అఫీషియల్ ప్రకటన కూడా వెలువడనుందట. మరోవైపు శింబు పెళ్లి చేసుకోబోతున్నట్లు గతంలో వార్తలు వచ్చాయి. కానీ చివరికి అవి కేవలం పుకార్లుగానే మిగిలిపోయాయి. దీంతో ఆయన అభిమానులు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ సమాచారం నిజమా లేదా కేవలం పుకార్లు మాత్రమా అని సందిగ్ధంలో పడ్డారు. ఈసారైనా శింబు పెళ్లి జరుగుతుందో లేదో వెయిట్ చేయాల్సిందే.